వాక్యం అమ్మ ఎవరో కానీ నిండు వందనాలమ్మ, దేవునికి స్తోత్ర. The only way, ఒకే ఒక్క రూపం, ఒకే ఒక్క రూపం యేసు ప్రభు తన్ను తాను సంఘానికి బయలుపరుచుకునే ఒకే ఒక్క రూపం ఏంటో తెలుసా? వాక్యము ద్వారా మాత్రమే దేవుడు తను తాను సుస్పష్టంగా తన రూపాన్ని సంఘానికి బయలుపరుస్తూ ఉన్నాడు. Praise the Lord. ఎవరైతే వాక్యములో నుండి యేసుక్రీస్తును చూస్తారో, ఒకవేళ ఉదయం లేచి లేక ఆదివారం పూట లేచి నేను ఏంటి యేసు ప్రభువుని చూశానో, ఆయన తెల్లటి వస్త్రాలు ధరించుకున్నాడండి, ఆయన పొడుగాటి వెంట్రుకలు ఉన్నాయండి, ఆయన అంత ఎత్తున్నాడండి, ఎంత బలంగా ఉన్నాడండి, ఈ చేతులన్నీ ఎర్రగా ఉందండి అని చెప్పారనుకోండి, ఎక్కడ చూసావమ్మా? రాత్రి కల్లో చూశానంటే అది సరిపోదు, అది సరిపోదు. మీరు చూస్తే చూసారేమో, కానీ అది నిజమైన రూపం కాదు, అది నువ్వు ఊహించుకునే రూపం. యేసు ప్రభు నిజమైన రూపాన్ని నువ్వు చూడాలి అని అంటే వాక్యము ద్వారా మాత్రమే యేసు ప్రభును చూడగలం. Praise the Lord. ఎప్పుడైతే ఆయన వాక్యము విరివిగా వినబడుతుందో ఆయన గుణలక్షణాలు, ఆయన స్వభావము, ఆయన రూపము మనకి తేటగా కనబడుతుంది. ఈరోజు మనమందరము ఆయన వాక్యము ద్వారా ఆయన రూపాన్ని సుస్పష్టముగా చూచుదుముగాక. తిమోతి తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనము చదువుకుందాం.
ఆ హేతువు చేత నా నిక్షేపణం వలన
ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణము వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలెనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. చాలు, దేవునికి స్తోత్రం. నాతో పాటు ఈ మాట చెప్పండి. నీకు కలిగి ఉన్న నీకు కలిగి ఉన్న దేవుని కృపావరము ప్రజ్వలింపజేయుము.
నీకు కలిగియున్న నీకు కలిగియున్న దేవుని కృపావరము ప్రజ్వలింపచేయుము.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయా నమ్మకము కలిగిన మా దేవా, నువ్వు వాక్యమై ఉన్న దేవుడవు గనుక వాక్యము ద్వారా నిన్ను నీవు సంఘానికి బయలుపరుచుకుంటున్నావు గనుక ఈ రాత్రి మేము దీనులుగా, అయోగ్యులుగా, అనర్హులుగా, అజ్ఞానులుగా నీ యొద్దకు వచ్చి ఉండగా నీ జ్ఞానమును మేము అడుగుతున్నాం. నీ జ్ఞానంతో మా హృదయాలను మెండుగా నిండారుగా నింపి నిన్ను కనులారా చూడగలిగే నేత్రాలు మాకు దయచేయమని, ఈ రాత్రి మాకు కావలసిన సందేశముతో మమ్మల్ని బలపరచమని నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అపోస్తులైనటువంటి పౌలు తన వయసు, తన కుమారుని వయసు ఉన్నటువంటి ఒక తిమోతికి ఇద్దరి మధ్య జరుగుతున్న ఒక ఉత్తరం అన్నమాట.
బహుశా అపోస్తులైనటువంటి పౌలు ఒకవేళ ఆయన మన మధ్యలో కనుక ఉంటే, ఈరోజు మన ఈ రాత్రి మన దగ్గరకు వస్తే, మనలో ఉన్న ఏ ఒక్కరూ కూడా పౌలు గారికి పెద్దగా మనమే విలువ ఇవ్వం, మనమేమి విలువ ఇవ్వం. ఎందుకంటే ఆయన ఆజానుబాహుడేమి కాదు, చూడంగానే బలి ఎత్తున్నాడు రా అనుకోవటానికి. కండలు తిరిగిన వాడు కాదు అట్రాక్టివ్గా ఆయన ఉండటానికి, లేదా ప్రశస్తమైన వస్త్రాలు వేసుకుని దర్జాగా టీవీగా వచ్చేటువంటి వాడేమి కాదు. అపోస్తులైన పౌలును ఒక రూపాన్ని మనం చూస్తే, ఈయన పౌలంటే ఇంత పొట్టిగా ఉన్నాడు, ఒక అందం లేదు, చందం లేదు, ఒక రంగు లేదు, రూపం లేదు, బారంత గడ్డం పెంచుకున్నాడు, నలిగిపోయిన ఇంచుమించుగా మరి పాడైపోయి చిరిగిపో చిరిగిపోవడానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ వస్త్రాలు ధరించుకుని వచ్చిన ఈయన అపోస్తులైన పౌల అని మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. ఆయన రూపానికి ఆయన పరిచర్యకు పూర్తిగా భిన్నంగా ఉంటుందన్నమాట. ఆయన రూపానికి ఆయన పరిచర్యకు పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అయితే ఈ పౌలు తన విశ్వాస లేక సేవా జీవితాలలో ఇంచుమించుగా ఆఖరి స్థాయిలోకి వచ్చాడు. ఇప్పుడు పౌలు ఎక్కడున్నాడంటే చెరసాలలో ఉన్నాడు. ఆయన ఏ దినమైనా ఇక ఆయన అంతానికి వచ్చాడు, ఇక రేపో మాపో అన్నట్టుగా ఆయన జీవితం ఉంది. ఎన్నో ఒడిదుడుగులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో హింసలు, ఎన్నో చావు దెబ్బలు, ఎన్నో ఆకలి దప్పులు, ఎన్నో నిద్రాహారాలు లేని దినాలు గడిపి తన విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నటువంటి పౌలు తన ఆత్మీయ కుమారుడు వంటి తిమోతితో ఈ ఉత్తరాన్ని రాస్తూ ఉన్నాడు ఆఖరి దినాల్లో. అందులో తిమోతి యొక్క జీవితాన్ని గురించి బాగా తెలిసినటువంటి ఈ పౌలు తిమోతికి ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రాత్రి ఆ మాట ద్వారే ప్రభు మనందరినీ కూడా దర్శించునుగాక. ఏమని అంటున్నాడు అని అంటే ఆరో వచనంలో, నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయుము. పౌలు తిమోతితో అన్నాడు, నీకు కలిగిన కృపావరము, నీకు ఒక వరం ఉంది కదా, నీకు ఒక వరం ఉంది కదా, ఆ వరమును ప్రజ్వలింపచేయి. ఈరోజు మనము సంఘము, ఈరోజు దేవుడు మనల్ని అనాథులుగా వదిలిపెట్టలేదు.
ఏమి లేని వారిగా మనం వదిలిపెట్టలేదు. ఖాళీ చేతులతో దేవుడు మనల్ని నడిపించట్లేదు. ఆయన మనం ఎప్పుడైతే యేసు క్రీస్తును అంగీకరించామో, ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి నీటి మూలమైన బాప్తిస్మంలో మనము పాలుపంపులు పొందేమో, అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో ఒక మాట చూస్తున్నాం చూడండి. రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు.
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్ర ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము పొందుదురు పొందుదురు.
దేవునికి స్తోత్ర. మీరు ప్రత్యేకంగా ఒకరోజు కూర్చుని ప్రభువా దిగిరా, ప్రభువా దిగిరా, ప్రభువా దిగిరా అని మీరు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. మానవుడు యేసుక్రీస్తును విశ్వసించి నీటి మూలమైన బాప్తిస్మంలో తిరిగి జన్మిస్తున్నాడో, ఎప్పుడైతే పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మ అనుభవాల్లో ప్రవేశించాడో, అప్పుడు ఆ వ్యక్తి ఏం పొందుకుంటున్నాడంట? పరిశుద్ధాత్ముడు అనే ఒక వరాన్ని పొందుతున్నాడు. దేవునికి స్తోత్ర. పరిశుద్ధాత్ముడు ఆ దినము మొదలుకొని ఆ దినము మొదలుకొని ఆ సమయం మొదలుకొని ఆయన నిరంతరం కూడా నీతో పాటు ఉంటూ, నీతో పాటు ఉంటూ, నిన్ను నడిపిస్తూ, నిన్ను ప్రోత్సహిస్తూ, నిన్ను బలపరుస్తూ, నిన్ను ఎక్కలేనంత ఎత్తైన స్థితిలోనికి నడిపిస్తూ, మాటలు రాని సమయంలో ప్రార్థన చేయటానికి మాటలు అందని సమయాలలో ఆయన నీకు బలాన్ని ఇస్తూ, నీకు నరాలకు ఎముకలకు సత్తువనిస్తూ, ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తూ, ఆయన నీలో నింపబడి నీ హృదయాలలో నివసిస్తూ, నీవు మెరుగైన దేవుని స్థానంలో ఎదుగునట్లుగా నిరంతరం నీ పక్షాన నీలో ఉండి ఆయన ప్రయాసపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన నిన్ను బలపరచడానికి అనేక రకాలుగా నీతో పాటు ఉంటూ ఉన్నాడు. ఆయన లేని జీవితం అసలు ఎప్పుడూ కూడా ఊహించలేదు. క్రైస్తవుడు, నేను క్రైస్తవునండి, నాలో ఆత్మ లేదు అని కనుక అంటే దేవుడు అంటున్నాడు, నువ్వు నా వాడివి కావు. ఆత్మతో నింపబడినటువంటి మనం, లేక అపోస్తులైనటువంటి పౌలు తిమోతితో ఏమంటున్నాడు అంటే, ఏ వరమైతే ఆత్మ దేవుడు నీకు నీ నీకు ఆత్మీయ క్షేమాభివృద్ధిని కలగటానికి ఏ వరముతో నిన్ను నింపాడో ఆ వరమును ప్రజ్వలింపచేయి. Praise the Lord.